సైడ్ సైడ్ సైడ్. తిరిగి డబ్బులు వచ్చినాయా? ఇప్పుడన్నా నమ్ముతున్నారా? ఎవరైనా చెప్పేది వింటున్నారా? అమ్మా,
నమ్మాలి కదా సార్, కొన్ని జరిగితే నమ్మాల్సిందే.
పిల్లలు ఏం చేస్తారమ్మా?
వాళ్ళు పెద్ద పిల్లలు. కొడుకు సాఫ్ట్వేర్.
నీళ్ళు
పంచి మన కడదు.
సార్, నీళ్ళు తాగురండి సార్.
పెన్షన్ వస్తుందమ్మా? ఎంత వస్తుంది? ముందు ఎంత వస్తుంది? మూడు వేలకు వచ్చిండే మళ్ళీ.
మూడు నెలలు మంచిగా లేదు, మూడు నెలలే చిన్నది.
పిల్లలు ఏం చేస్తారమ్మా? ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
రెడీ తమ్ముని భార్య.
బాగున్నారమ్మా? పెన్షన్ వస్తుంది కదమ్మా? లేదా? ఏమి ఆయనకు వస్తాను. ఇప్పుడు స్పౌజ్లో ఎప్పుడు ఎన్ని రోజులు చనిపోయి
ఇప్పుడు కొత్త సంవత్సరం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు సౌజ్ కింద భర్త చనిపోతే వస్తాను, దాంట్లో వచ్చింది.
వచ్చిందా? బాగున్నారమ్మా?
ఇంట్లో కనుక్కుంటాం.
లేట్ అయితే ఇళ్ళల్లో కూర్చుంటే మనం
సార్ ఇంట్లో కావాలి.
ఉండు నిమిషం ఉండా. మేము వచ్చిందే ఈ దీనిల కోసం.
రెండు వేల పద్నాలుగు శాంక్షన్ అయింది సార్. ఆల్రెడీ మన సార్లు వచ్చి ఏ సార్ మేడం చేత తీసుకున్నారు. వాళ్ళు వెరిఫికేషన్లో ఉండాలి, పడిన తర్వాత పడతారు.
బిల్లులో బిల్లులు కదా, శాంక్షన్లో ఉంది.
ఉంది సార్.
అప్పుడు మనం నోట్ చేసుకోండి, లేదు లేదు, నోట్ చేసుకోండి.
మాకు బిల్లే వచ్చింది స్వామి.
ఆ బెనిఫిషరీ పేరు పెట్టి తీసుకోండి. ఏ బెనిఫిషరీ నేమిందా నీ దగ్గర?
లిస్ట్ ఉంది సార్. ఆ లిస్ట్ మా దగ్గర ఉంది.
ఎవరి పేరు మీద ఇచ్చింది అప్పుడు?
నా పేరు మీద గోవిందమ్మ సార్.
గోవిందమ్మ సార్.
నేను చేపిస్తాను.
మాకు ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు, పింఛన్ రాలే వరకు కూడా. మాకు అటు బోర్కలు వేకి దావలు లేవు. ఆ రోడ్డు వేయించాలా. అక్కడ రోడ్డు పోవాలంటే పోవాలంటే మాకు భలే అసహ్యంగా ఉంది సార్.
అక్కడ పోవాలంటే వాన పడితే భలే గలీజ్ సార్.
మేము అడిగే పెట్టలేము.
ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి అన్న, ఇస్తాను రోడ్డు ఇస్తాను, చేయిస్తాను. రోడ్డు అయితే ఇస్తాను.
ఆ రోడ్డు మాత్రం మాకు ఖచ్చితంగా కావాలి, ఈ రోడ్డు కావాలి సార్.
ఇది
మాకు ఇంట్లో పింఛన్ ఒకటి
వీళ్ళు వేరే వాళ్ళది ఉందని సార్, వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు వేస్తామని అవి పుట్టుకుంటూ పదేళ్ళ ముందు చెప్తాను, లేకపోతే ఎప్పుడే వేసేసింది.
ఏం మేము బయట వచ్చే పనే ఉండదు.
వీళ్ళకి కూడా ఎన్నో తూర్లు చెప్పినాము,
కానీ సౌకర్యం చేసిద్దాము.
సార్. మనది ఏం అబ్జెక్షన్ వాళ్ళకే ఇక్కడ మళ్ళీ వేయనీరు అట్లా.
వాడు పెట్టక మనం పెట్టక ఎవరో పెట్టాలి కదా.
ఆ. మనమేం పెడతాము?
వాళ్ళు వేయనీరు అంటే ఏమైనా ప్రైవేట్ ల్యాండా అది?
ఆ, వాళ్ళు ఆ.
వాళ్ళ ప్రైవేట్ భూమి.
వీళ్ళది వీళ్ళది.
వాళ్ళ సొంతం పట్టా సమస్య పెట్టుకున్నప్పుడు
మనం ఏం చేస్తాం? లేకపోతే ఎప్పుడు ఐదేళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే తోలేసి
కాదా అరుణాథన్న?
నాకు ఆరోగ్యం బాగాలేదు సార్, పింఛన్ అన్న రాసిచ్చండి.
అది చూసుకోండి మీరు, ఇబ్బందిగా ఉంటుంది.
అంటే కొంచెం వయసు మోసీలు.
బోర్ దగ్గర
సేద్యం చేస్తారా ఇప్పుడు? డబ్బులు కూడా వేస్తారు. బాగున్నారమ్మా? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎంత ఎంత వస్తుంది పెన్షన్? ఎవరు ఇస్తున్నారు?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
మాకు రాలేదు సార్, పింఛని రాలేదు. అది జయచంద్ర బాత్రూమ్ వచ్చి క్యాన్సిల్ చేస్తానని బెదిరిస్తున్నారు.
ఇంట్లో ఒకరికి వస్తుందా?
ఎవరికి లేదు సార్, మా ఇంటికి.
మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆధార్ కార్డు?
ఇప్పుడు ఓపెన్ అయితే మనం చేసుకోవాలి. ముందు అప్పుడు చేసింది.
దగ్గరకు వచ్చినట్టుంది అరవై నాలుగు
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
వస్తే వస్తుంది అంటే ఇప్పుడు లేకపోతే అరవై సంవత్సరాలు, ఆ యాభై సంవత్సరాలు
కొత్త స్కీమ్ వస్తుంది, ఒక నెల రెండు నెలలు పడుతుంది, పెట్టిస్తాం.
అప్పుడు వచ్చేస్తుంది.
ఏం చేస్తాను?
యాక్సిడెంట్ అయింది సార్. యాక్సిడెంట్ అయ్యి బైక్లో కాళ్ళు చేతులు ఇటు బాడీ అంతా పీస్ పీసులు అయిపోయింది. అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తాం. వాళ్ళు సర్జరీ ఏం చేయలేదు. పేరు వచ్చి
సరే సరే, మళ్ళీ అడుగుతాను ఇప్పుడు మంచి.
ఎవరు ఇస్తాండి? ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఏ ప్రభుత్వం ఇస్తుంది? యాది చంద్రబాబు నాయుడు.
పెద్దోళ్ళంతా చెప్తేనమ్మా.
కాదులే.
తహసీల్దార్ గారు.
ఎవరు?
అర్థదండప్ప దయచేసి.
ఈ దాంట్లో ఎక్కించుకోవాల వాళ్ళ
ఈ పాప వచ్చి అయిపోతుందమ్మా. వాళ్ళ అమ్మగారి ఇంట్లో సార్ అక్కడ.
మీరు ఇక్కడ వచ్చి ఏదన్నా అడిగితే
ఇవన్నీ అన్ని ఇక్కడ.
సరే, మీరు రావాలా ఏదన్నా
ఏం చదువుతున్నావు? సిక్స్త్. డబ్బులు పడినాయా? ఎంత? ఇరవై ఆరు వేలు ఒకరికి. ఏం ఏ- ఎందుకు వేసినారు? ఎవరు వేసిండేది? ఎందుకు వేసినాడు? మీరు బాగా అది అది చేయాలి. ఇప్పుడు మీకు ఇంత డబ్బు ఇచ్చినప్పుడు ఆయన పెట్టిన పథకమన్నా కరెక్ట్ మాట్లాడాలి, నేర్చుకోండి. పిల్లలు చదువుకో మీకు మంచి జీవితాన్ని ఇల్లని ఇస్తాడు ఆయన. ఆయన చే- ఆయన ఏది పథకం పెట్టినాడో ఆ పథకం పేరు ఉచ్చరించండి కనీసం. తల్లికి వందనం, మీ అమ్మకు వందనం చేసి మీకు డబ్బులు ఇచ్చినాడు. పుస్తకాలు వచ్చిందా? చిట్టి లేదా?
ఇంతకుముందు కదిర్లు ఉన్నారు సార్, ఇప్పుడు గాండ్లపెంట.
ఇద్దరు ప్రైవేట్ స్కూలేనా? రైట్ అమ్మా. ఆయన ఏం చేస్తాడు? ఇంటి ఆయన ఏం చేస్తాడు?
సార్ ఫోటో
ఈడే ఉన్నాడు.
మాట్లాడినాంలే.
ఇల్లు ఉంది, దాని ఇక్కడే ఉన్నాడు.
రోడ్డు అడిగింది ఇదేనా? అడిగింది రోడ్డు.
ఇదే బాబు ఫోటో.
డబ్బులు పడినాయా? మీ ఆయన ఏం చేస్తాడు? ఇంట్లో ఎప్పుడు వచ్చింది ఇది?
రెండు వేల పంతొమ్మిది పదిహేడు పద్దెనిమిది.
అంటే బిల్లులు పడలేదా?
రెండు వేల పద్దెనిమిది.
ఇప్పుడు ఈ మన గవర్నమెంట్ వచ్చినాక పడినాయి సార్.
అవన్నీ ముందు నువ్వే చెప్పేయాలా?
ఇంట్లో వయసు వచ్చిన
మా వాళ్ళకు యాభై ఏళ్ళు.
వాటికి మీ ఇంటికాడ పడిపోతాను సార్ నేను. ఏ పింఛనే రాలా, ఇల్లు కడతాను, ఇల్లు ఏంటని చెప్తే మాకు ఏం చెవులు కూడా వేసుకోరు, ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరు కూడా
కరెంటు శాఖ అయ్యి కరెంటు ఇంటికాడ ఇట్లా కడ్డీ అనిచ్చి ఆడే మన దగ్గర వస్తాండే పిల్లోడు అప్పుడప్పుడు మన వెనక నుంచి వస్తాండే.
ఎవరు కూడా పట్టించుకోరు. ఓటేసి వెళ్ళిపోయినాడు సార్, నీకు ఓటేసి వెళ్ళిపోయినాడు అంతే.
ఇప్పుడు
ఒకటే కన్నీరే.
ఇప్పుడు ఏం
ఇల్లు ఇంతకుముందు ఎప్పుడు తీసుకోలేదా మనం?
తీసుకోవాలి మేము. మాకు ఏంది కూడా వచ్చిందా?
హౌసింగ్ పెట్టండి,
పెట్టిస్తాం.
మాకు ఏంది కూడా ఏ భక్తులు కూడా రాలా.
హౌసింగ్ పెట్టండి. ఇదే ఆయన రేషన్ కార్డు తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని హౌసింగ్లో ఉందా?
ఏంది కూడా చేయలేదు సార్ ఇల్లు,
కొత్తగా వచ్చింది
ఏంది కూడా పట్టించుకోవాలి మమ్మల్ని ఆడ.
వర్క్ ఇన్స్పెక్టర్ వీళ్ళది లిస్ట్
కొత్త ప్రాసెస్ పెట్టినాం సార్.
ఉందా?
నా బిడ్డ వెళ్ళిపోయినప్పటి నుండి ఒకటి ఒకడు పట్టించుకోవాలి. నా బిడ్డ ఉంటే అంతలక్క తిరగండి.
చంద్రబాబు నాయుడు ఇస్తాడని కూడా తెలియదు నీకు? ఆ? ఊరికే తీసేసుకుంటాడు. చంద్రబాబు నాయుడు మీ అట్ల వాళ్ళ కోసము డబ్బులు భారతదేశంలో ఎవ్వరు ఇవ్వడం లే అంత. నాలుగు వేల రూపాయలు అంటే తమాషా వ్యవహారం కాదు. నాలుగు వేలు ఇస్తాన్నారు, సంవత్సరానికి ముప్పై వేల కోట్లు ఇస్తాన్నారు. పేరైనా గుర్తుపెట్టుకోండి. ఆ? ఈసారి అడిగితే చంద్రబాబు నాయుడు ఇస్తాన్నాడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తుందనే చెప్పండి.
తల్లికి వందనం పడలేదండి సార్.
ఒక పిల్లని పర్లేదు అని చెప్పి.
ఆడ సచివాలయంలో
మళ్ళీ పెట్టండి, ఇంకా టైం ఉంది.
మోహన్ కాదా నా కొడుకు ఏమో
మిస్ ఏంటి అది సచివాలయంలో పోతే రెడీ చేస్తారు.
వీడు ఒకటో క్లాస్ వాడు పడిందిలే ఆదర్శం చేసి
ఇప్పుడు పోతాడా? ఇంత ముందే ఒకటే.
ఇప్పుడు పోతానా?
ముందు పేరు ఉందా స్కూల్లో? ఉండాదా?
కాదులే, ఒకటి ఇప్పుడు
యూకేజీ ఎల్కేజీ కాదు, నా ఫస్ట్ క్లాస్కి వచ్చేది.
యూకేజీ రాదులే.
ఇప్పుడు ఒకటికి జాయిన్ అయ్యి
ఆ, అయితే ఇప్పుడు ఇప్పుడు ఈసారి వస్తుంది, ఈసారి వస్తుంది.
చెప్పాలా ఏం?
ఎండ తిరుగుతాను.
అదే ఆడ ఇంట్లో కనపడుతుంది. మీ పిల్లలకు పడింది ఇద్దరు.
ఇంతకుముందు వచ్చింది.
వచ్చింది అది అంత పగిలింది వెనకాల.
మళ్ళీ రెండోసారి రెండోసారి.
కొత్తగా ఎవరన్నా ఉండింటే ఇస్తారు. కోడళ్ళు, కోడళ్ళు.
చేయలేము, అబద్ధం అది. ఎందుకంటే ఆయమ్మ పేరు మీద ఒకటే వస్తుంది, ఆయమ్మ పేరు మీద వచ్చింది ముందు, ఆయమ్మ పేరు మీద వచ్చింది.
రాజశేఖర రెడ్డి.
చేయలేము
ఇప్పుడు పెట్టండి, అది అయిపోయింది.
లేదు నా, వాళ్ళు అప్పుడు ఉంటే తీసుకుంటాను.
చూపిస్తాందా?
వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఎప్పుడు ఇచ్చినారో అప్పుడు ఉంటే పెట్టినారు. మళ్ళీ అంతకుముందు ఉండే
రెండు వేల ఆరు నుంచి చూపిస్తాను.
వస్తురమ్మా, రా. ఇంకా మళ్ళీ మీ ఇంట్లోకి ఏమైనా మటుకు రావాలి నా ఏడే కదా ఇక్కడ.
పక్కన.